ఒకప్పుడు నిరాశపరిచిన దేశంలోనే అతిపెద్ద జీవిత బీమా సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసి షేర్లు ఇప్పుడు ఇన్వెస్టర్లకు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. ఇటీవల ప్రకటించిన బలమైన నాలుగో త్రైమాసిక ఫలితాలు, డివిడెంట్ ప్రకటన నేపథ్యంలో స్టాక్ మార్కెట్ ఎల్ఐసి షేర్ ధర భారీగా దూసుకువెళ్లింది. ట్రేడింగ్ లో ఒక్కసారిగా ఈ షేర్ తొమ్మిది శాతం వరకు పెరిగి ఇన్వెస్టర్లను ఆశ్చర్యపరిచింది. ఎన్నాళ్లకు ఎల్ఐసి మళ్లీ తన పూర్వ వైభవాన్ని చాటుతోందని ఇన్వెస్టర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పార్లమెంటులో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఎల్ఐసి బాగా పనిచేస్తోంది, మన దేశానికి ఎల్ఐసిపై పూర్తి నమ్మకం ఉంది, ఈ షేర్ గురించి తలెత్తుకుని గర్వంగా చెప్తున్నా, ఈ రోజు రికార్డు స్థాయికి చేరాయని పేర్కొన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు ఎల్ఐసి ఆర్థిక పనితీరు ఆయన మాటలను నిజం చేస్తూ ప్రభుత్వ రంగ సంస్థల సత్తాను చాటుతోందంటున్నారు. మార్కెట్ సమయం మంగళవారం మార్కెట్ సమయం ముగిసిన తర్వాత ఎల్ఐసి క్యూ ఫోర్ ఫలితాలను ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం జనవరి మార్చి త్రైమాసికంలో ఎల్ఐసి ఏకీకృత నికర లాభం పంతొమ్మిది వేల పదమూడు కోట్లుగా నమోదైంది. నమోదైన పదమూడు వేల ఏడు వందల అరవై మూడు కోట్లతో పోలిస్తే ముప్పై ఎనిమిది శాతం ఎక్కువ. ఇంకా పూర్తిగా ఆర్థిక సంవత్సరానికి గాను ఒక్కో ఈక్విటీ షేరుకు పన్నెండు రూపాయల డివిడెండ్ ను కూడా ఎల్ఐసి ప్రకటించింది. ఈ క్రమంలో బుధవారం ట్రేడింగ్ సెషన్లో ఇన్వెస్టర్లు ఎల్ఐసిపై దృష్టి సారించారు. షేర్లు కొనుగోలు చేసేందుకు ఎగబడ్డారు. ఉదయం షేర్ ధర గణనీయంగా పెరిగింది. ఎన్ఎస్ఈలో కిందటి రోజు ఎనిమిది వందల డెబ్బై ఒకటి పాయింట్ రెండు ఐదు రూపాయల వద్ద ముగిసిన షేర్ ధర దాదాపు రెండు శాతానికి పైగా లాభంతో ఎనిమిది వందల తొంభై రెండు దగ్గర ప్రారంభమై దూసుకువెళ్లింది.